గోదావరి పుష్కర్ ఘాట్లో వేడుకగా గోదావరి హారతిని కలెక్టర్ ప్రశాంతి తిలకించారు. ఆజాదీ కా అమృత్ ఉత్సవ్ కార్యక్రమంలో భాగంగా హర్ ఘర్ తిరంగా జెండా కార్యక్రమంలో భాగంగా గోదావరి నది ఒడ్డున గోదావరి హారతి కార్యక్రమం జాతీయ జెండా పండుగలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు.
బ్రతికించడానికి ఇలా ప్రవహిస్తూ ఉన్న ఈ గోదావరి తల్లి ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది? వదిలిన విశేష ఫలితం, కురుక్షేత్రంలో దానం చేసిన విశేష ఫలితం, ఈ మూడు ఫలితాలను మించిన మూడు అంటూ మీలా సందిగ్ధంలో ఉన్న ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరికీ గౌతమముని దరికి ఏతించి దానిని పరిష్కరించమని కోరిరి. శిరముంచి గౌతమమునిని ఆశీర్వదించ అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలా నీడుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై అఖండ జ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి ఈ నేత్ర బిల్వహారతి.